రామ ఎవరేలే పట్టణము వాలేలంగా రామ నిన్ను దలచేయాలే దేవి ఎల్లమ్మో, నిన్ను దలచేయాలే దేవి రేణుకా. పుట్ట పుట్టనెల్లమ్మ భూలోక మాత నల్లి పుట్టనెల్లమ్మ నాగార పెల్లమ్మ శివినాడి విల్ల శివరెల్లి మాత పార్వత ఆడి విల్ల పరమ కళ్యాణి పంచదేవత రేణుకా. అమ్మవారు రేణుకా దేవి నాయమ్మో ఎల్లమ్మో. పుట్ట పుట్టనెల్లమ్మ భూలోక మాత నల్లి పుట్టనెల్లమ్మ నాగార పెల్లమ్మ శివినాడి విల్ల శివరెల్లి మాత పార్వతాడి విల్ల పరమ కళ్యాణి పంచదేవత రేణుక ఎల్లమ్మ. అల్లనాడు దేవ జంగమయ్య అమ్మవారు పార్వతమ్మ త్రియాట మార్గానికి ఎల్లంగా పుట్ట లోపల పుట్టిందిరా. బాలలు లేని భ్రమతోటి పిల్లలు లేని ప్రీతితోటి పార్వతి అల్లారి ముద్దుగా పెంచి పెద్ద చేసినారే పార్వతమ్మ. ఆ పంచదేవత రేణుక ఎల్లమ్మ. ఎన్ని రోజులకైనా ఒక ఇల్లుంటే శృంగారం కాదు, ఇంట్లో ఇద్దరాలు మొగలుంటే ఇల్లు శృంగారం అంటారు. ఒక బడి ఉండగానే శృంగారం కాదు, బల్లె పిల్లలుంటే బడి శృంగారం అంటారమ్మా. ఒక గుడి ఉంటే శృంగారం కాదు, గుళ్ళె దేవుడుంటే గుడి శృంగారం అంటారమ్మో.
ఆ అమ్మవారు రేణుక ఎల్లమ్మ పార్వతమ్మ ఒడి లోపల పెరిగి పెద్దగా అయ్యింది. ఆ అమ్మవారు పార్వతమ్మతోటి ఎన్ని రోజులకైనా కుమ్మరోడు కుండ వేసేది అమ్మేటందుకు ఒక అడవిల్ల ఉడితే ఒక ఇంటికి చికాలు గడిగి కన్యాదానం పోయాలి. అమ్మవారు రేణుక ఎల్లమ్మ అందరూ వాడి పిల్లలు కోరినట్టుగా ఏమైందమ్మా? వారు పంచదేవత రేణుక ఎల్లమ్మ నా శివదేవి ఎల్లమ్మ ఓ రామ రామ. ఆ అమ్మవారు రేణుక ఎల్లమ్మ ఎప్పుడైతే అందరూ పాడి విల్లలు కోరినట్టు పెళ్లి మీద ప్రేమలు కోరింది, లగ్గ మీద బుద్ధులు కోరింది. ఇక లగ్గమొక్కటయినది రామరామో నాగవెల్లి కాకపాయే ఎల్లమ్మకే. ఆ పదరు పంటు వెళ్ళలేదు ఎల్లలే, పందిరి కొమ్మ కూడా మరలయ్యలే, పెయ్యి మీది పసుపు కూడా రాలలేదు. అమ్మవారు రేణుక ఎల్లమ్మో దేవి దేవి ఎల్లమ్మో. అందరు వాడి పిల్లలు కోరినట్టుగా పెళ్లి మీద ప్రేమను కోరింది, లగ్గం వేసుకుంది. వారి ఎల్లమ్మ శివదేవి ఎల్లమ్మ దేవి. ఆ కారునిల్ల పుట్ట మీద జమదగ్ని మునీశ్వరుడు, ఆ జమదగ్ని మునివరుడు కారునెల్ల పుట్ట మీద ఎడం డొక్కల బాణం పడ్డదాట పోలేక ప్రాణము పొల్లాడుతున్నది జమదగ్ని మునీశ్వరుడు. గా యమదొండ రాక్షసుడు వనంగా కార్తీక రాజుగా సచ్చాన బోనం ఎంగిలి వేసిన వాడే. అమ్మవారు రేణుక ఎల్లమ్మ తీసుకపోయిన బోనము పిండకూడు అంట పెట్టిందాట. ఆ జమదగ్ని మునీశ్వరుడు ఏమంటుండు, బామ రేణుక ఎల్లమ్మ, ఇక నా పానం వెళ్ళిపోతా ఉంది బామ రేణుక ఎల్లమ్మ, చిట్ట చిరవ ఏమన్నా కోరికలుంటే కోరుకోమనని అడిగిందాట. అమ్మవారి ఎల్లమ్మ శివదేవి ఎల్లమ్మ దేవి ఏమంట ఉంది తల్లి ఎల్లమ్మో. ఆ పంచదేవత రేణుక ఎల్లమ్మ ఎండి కోరలేదు, బంగారం కోరలేదు, మిద్దలు కోరలేదు, మేడలు కోరలేదు, ధనము ద్రవ్యం ఏమి కోరలేదు, రాజ్యం కోరలేదు, భూములు కోరలేదు. ఏ ఊరికన్నా వెళ్ళిపోయినట్టుకుంటే అమ్మా నీకు ఎండి బంగారం ఎంత ఉందని ఎవడు అడగబోరు. పిల్లలు ఎంతమంది అని అడుగుతారు. నాదా ప్రాణేశ్వర, నీ సత్యము తోటి వరముతోటి సంతానమియావు రవన్నారా, సంతానమియావు రవన్నారామా. అయ్యయ్యో ప్రాణనాథుడా ప్రాణవల్లభా, అయ్యయ్యో నాథుడా ప్రాణనాథ నీవు. సంతానం అడగంగానే ఎవరికైతే ఎట్లా ఉందో మనకైనా తెలవబోదు. మనకు గట్లుగానొస్తాయి గాని గతిగాన రాదు. ఈ చేతులున్న గీత చెడిపినబోదు, కాళ్ళ ఉన్న గీత కడిగినబోదు. ఆ బ్రహ్మదేవుడు రాసిన రాత మారు రాత లేదంటారు, మనిషి పెట్టి తుడుపంగా ఓదంటారు, మనుషుల వశము కాదంటారు. అమ్మవారి ఎల్లమ్మ శివదేవి ఎల్లమ్మ దేవి అమ్మవారు పంచదేవత రేణుక ఎల్లమ్మ. ఆ పరమ కళ్యాణి అలనాడు లంద లోపలగా పెద్ద మేతరి ఇంటికాడ మాత లింగమ్మ ఇంటి దగ్గర కొడుకులా కోరుకుంది, కోటి కష్టం పడ్డరే అమ్మో. అమ్మవారి రేణుక ఎల్లమ్మ ఎవరి గతి ఎట్లా ఉందో ఎవరికైనా తెలవబోదు. చేసుకున్న భర్తతోని ఒక బాధ ఉంటే అమ్మవారు రేణుక ఎల్లమ్మ కొడుకు ఏ వాటికి కోటి కష్టము పడ్డరి. ఇక పెద్ద మేతారి ఇంటికేమో తల్లి కూడా వచ్చినారి అమ్మవారు రేణుకమ్మ. పెద్ద మేతరి ఇంటికి వచ్చింది వదిన మాత లింగమ్మని ఇక వదినే అని పిలిచినారా అమ్మవారు రేణుకమ్మ, పంచదేవత రేణుకమ్మ.
స్వామి రామ రామన్న రామ రాఘవ రామన్న రామ స్వామి రామ రామన్న రామ.
పెద్ద మేతరు మాత లింగమ్మని వదినట్ట పిలిచింది. ఆడి విల్ల వరుస కలుపుకొని, అమ్మా మీ ఇంటి లోపల గోగుపారమంత జాగాలు నాకు కావాలి, కొడుకు పెట్టిన బాధ లేక మీ ఇంటికి వస్తేనే తల్లి.
లందగోళంలో దాగోమని చెప్పిందాట. కాలి చెయ్యి ఊకొస్తే కడుపు ఊకరాదమ్మా, లందగోళం లోపల నువ్వు దాసుకుంటే లందగోళంలో చనిపోయే చర్మాలు నానబెట్టుకొని మేము బతికేటి వాళ్ళము. మాకేమైనా దీవించి దీవరాతి పెట్టమంటే నేను పెట్టుకున్న సొమ్మును నీకిస్తున్నానమ్మా, నా కట్టుకున్న చీర నీకిస్తున్నానమ్మా, నా పంచదేవత దేవి ఎల్లమ్మో. ఆ అమ్మవారు పంచదేవత రేణుక ఎల్లమ్మ ఎప్పుడైతే లందలో పలికిపోయిందో, రాముడే రాముడు చండాపచండు ఎల్లుగన్న కొడుకు ఎనపరశరాముడు పగడమచ్చ గల్లవాడు, నల్ల నల్లని వాడు, నామాలు గల్లవాడు, భుజం చక్ర శంకు చక్రాలు గల్లవాడు నా పరశురాముడే. అమ్మవారు రేణుక ఎల్లమ్మ ఎక్కడ పోయిందని చెప్పి అరి చేయి లోపల అంజనం కొట్టుకొని వాడ వాడ తిరుగుతున్నాడు, పల్లె పల్లె తిరుగుతున్నాడు, ఇరపకాయలు బొట్లు పెడుతుండు, బయలవాని ఏషం కట్టుకొని జోవు అడుకుంటా వస్తుండాట. అమ్మ వారు రేణుక ఎల్లమ్మ, అమ్మ నువ్వు రంకు నేర్చినవు, బొనక నేర్చినవమ్మ, కడప కడప తిరిగినవు, కడగల్ల శావలన్నవు, ఇడుపుకు బొట్లు పెట్టినవు, ఎక్కడెళ్ళిపోయినవమ్మా? అమ్మ రేణుక ఎల్లమ్మ నీ దారి నువ్వు చూసుకున్నావు, మేము ఎక్కడ పోవాలి? అయ్యమ్మ లేని వాళ్ళని మమ్మల్ని చేసి వెళ్ళిపోయినవమ్మా. అడిగితే తండ్రి పేరు చెప్పకుండా ఎక్కడ వెళ్ళిపోయి దాగున్నావు? ఎన్ని రోజులకైనా అయ్యమ్మ లేని పిల్లలు అడివమ్మ పాలంటారు, తల్లిదండ్రి లేని పిల్లలు దయాల పాలంటారమ్మ అని చెప్పి రేణుక ఎల్లమ్మ జాడల్ల ఎప్పుడు బయలుదేరిండో ఇంకా గుగ్గిలము బండారి యాపరిల్లల చేత తల్లి జాడ బయలెళ్ళినడా,
బండారి యాపరిల్ల చేత తల్లి దాడాల బయలుదేరినాడా.
గుగ్గిలం బండారి యాపరిల్లల చేత తల్లి జాడ బయలెళ్ళినడా,
బండారి యాపరిల్ల చేత తల్లి దాడాల బయలుదేరినాడా.
తల్లి జాడ బయలెళ్ళినడా, ఎల్లు జాడ బయలెళ్ళినడా.
తల్లి దాడ బయలుదేరినాడా, ఇల్లు దాడ బయలుదేరినాడా.
ఆ పరశురాముడు తిరుగుకుంటా తిరుగుకుంటా వస్తుండగా మాతలింగం అని కళ్ళవార చూసిండు. చీరగా మాతలింగమ్మకి ఇచ్చింది. అదే రోజు గదే చీర కట్టుకొని ఆకిలి ఊడుస్తున్నదాట. పరశురాముడు గిరగిర గిరగిర ఊరుకొచ్చి మాతలింగమ్మ సిగబట్టుకున్నాడు, సిగబట్టుకున్నాడు రామన్న రామ.
సిగపట్టుకున్నాడు రామన్న రామ.
ఎవడెవరో
ఎవడెవరు ఎవడెవరా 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 నువ్వు ఎవడెవరా నువ్వెవడు రా, నేను నీ అమ్మని అంటున్నావు.
ఓ లింగమ్మ, లింగమ్మ, అమ్మా మా అమ్మ కాదా నువ్వు? ఈ చీర వాళ్ళు మా అమ్మలే కదా.
ఆ పెట్టిన చీరలు ఒక తిరిగి ఉండయా? నా మొగుడు కొనిచ్చిండు ఈ చీరే.
ఓ అమ్మ, నువ్వు పెట్టుకున్న సొమ్ములు మా అమ్మయ్యే కాదు.
ఆ కాదు కాదు, నా మొగుడు చేసి ఇచ్చిండు.
ఒసేయ్ ముసల్దానా, గడ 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 గర్జన చేసిండు పరశురాముడు. ఎల్లు అన్న కొడుకు ఎల పరశురాముడు. మా అమ్మ చీర కానట్టయితే, ఈ సొమ్ములు మా అమ్మయ్య కానట్టయితే, మీ ఇంటికి మా అమ్మ రానట్టయితే కొంగవాళ్ళ కత్తి మీకున్నది. కొంగవాళ్ళ కత్తి మీద కోటిలింగాలు గల్లవాడు, భూమితోడ పుట్టినవాడు, బుద్ధిగల్ల జాంబవంతుడు, కులానికి తక్కువ వాడైన గుణానికి పెద్దవాళ్ళే. ఆ కొంగవాళ్ళ కత్తి మీద ఒట్టు తిను.
కొంగవాళ్ళ కత్తి మీద కొట్టుదంటున్నా, మీ అమ్మ మా ఇంటికి రాలే.
కొంగవాళ్ళ కత్తి మీద లింగాలు ఉన్నాయా చూడు.
అయ్యో లేవు లేవు, నా లింగాలు ఎక్కడ పోయినా, నా కొంగవాళ్ళ కత్తి ఎక్కడ పోయింది?
ఏ ఇప్పుడైనా చెప్పు, మీ మా అమ్మ మీ ఇంటికి వచ్చిందా?
రాలేదు రాలేదయ్యా.
పెద్ద ఆరకట్టు మీద ఒట్టు తిను.
అయ్యో పెద్దాడ కట్టు మీద ఒట్టు.
ఆరకట్టు ఉందా చూసుకో.
అయ్యో లేదు లేదు, ఏం చేసినావు?
వసాయి ముసల్లానా, మా అమ్మ మీ ఇంటికి వచ్చింది, ఏడ దాచిపెట్టినవో చెప్పు.
ఓయ్యా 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 ఓయ్యా. అయ్యో రామయ్యా, ఆ ఏ లేకపోతే ఏం చేస్తావు?
ఓ లేకపోతే నీ కడుపులున్న బిడ్డ మీద ఒట్టు తిను ఒకసారి.
అయ్యో నా కడుపులో బిడ్డ పోషమ్మ మీద ఒట్టు.
ఒట్టా బిడ్డుందా చూడు.
ఆ అయ్యో నా బిడ్డ ఏమి చేసినావు?
మా అమ్మేరి మా అమ్మేరి మా అమ్మేరో చెప్తా, నీ బిడ్డ ఏదో చెప్తా.
నా బిడ్డేది, నా బిడ్డేదయ్యా, నా బిడ్డేదో చెప్పు.
మా అమ్మేరో చెప్పు, నీ బిడ్డ ఏదో చెప్తా.
అయ్యో రామయ్య, నా మీ అమ్మ ఎక్కడ పోయిందంటావా?
ఆ ఆ
వచ్చింది మీ అమ్మ పుట్టు బుధారం మట్టు మంగళవారం మా ఇంటికి వచ్చింది.
సై ముసల్లాన, ఈ అమ్మ ఎంత వద్ద మార్చి కొంగ వాళ్ళ కత్తి మీద కోటి లింగాల మీద ఒట్టు తిన్నావు. అక్కడ కోటి లింగాలు మాయమైపోయినాయి, పెద్ద అరకట్టు మాయమైపోయింది, కడుపులున్న బిడ్డ కూడా మాయమైపోయింది. మా అమ్మ ఎక్కడ పోయిందమ్మ మరి?
ఆ సోలుపు చింతల సాలపు యాడాల కాడ లందగోళాలు లిందగోళాల కాడ మీ అమ్మ దాక్కుంది కొడక.
ఆ దాగుందంటవా?
ఆ
మరి ఎట్లొస్తా నేను వస్తే బయటకు వస్తుందా?
బండడి నిమ్మకాయలు బండడి కొబ్బరికాయలు తెలుపు నలుపు డెబ్బై రెండు తిన్న పటాలు కొడితే
అమ్మా రేణుకా ఎల్లమ్మ, గాలంత లోపడి దుంకంగానే ఒక చేయితోని పోతున్న మాట లింగమ్మ బయటికి వెళ్ళేటప్పుడు నాకు వంద చేతులు కావాలి రామన్న రామా,
వంద చేతులు కావాలి రామన్న రామ,
వంద చేతులు కావాలి రామన్న రామా.
ఆ వంద చేతులు కావాలి రామన్న రామ.
నా కొడుకు పరశురాముడు బయట వాని ఏసం కట్టుకోవాలి, గుమ్మంత జమనిక సంకన వేసుకోవాలి. పదహారు ఎకరాల జంగన మైదానం లోపల నూటొక్క గుమ్మడికాయ నూటొక్క కొబ్బరికాయ పెట్టాలి. మంద కాడి పోయి మచ్చలెన్నెల మేకలు తీసుకొని వచ్చి మత్త ఒలిపి గడము కుండంట తయారు చేసుకొచ్చిన అందగోలె ముంగడ పెట్టాలి.
రామ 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 రామన్న రామ.
లింగమ్మా, ఇక నేను పోతున్నా మరి.
ఆ నువ్వు పోతున్నావు, నాకు పోతున్నా, నా బిడ్డ పోషమ్మ ఇది
నీ బిడ్డను చూపించుకోవాలనా?
ఆ
అయ్యో లింగమ్మ, నువ్వు ఒట్టు తిన్నావు, నువ్వు అబద్ధం ఆడినావు, నువ్వు శాపనార్థిగా అంతే అయ్యింది.
ఆ
నీ కడుపులున్న బిడ్డ మాయమైపోయింది, మూల సుఖ అర్మజ్యోతి అయ్యింది. రామన్న రామ,
రామన్న రామ
రానున్నది కళ్ళ కలియుగము లోపల యుక్త బాలుడు అనంగా లగ్గం చేసుకొని పచ్చి బట్టల మీద ఒడి బియ్యం చూసుకొని నీ బిడ్డను చూపిస్తారమ్మో.
రామ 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 రామన్న రామ.
నీ బిడ్డ అరమజ్యోతి సుక్క అయిందమ్మా. రానున్న కలియుగం లోపల మానవులు పుడుతున్నారు.
ఆ
ఆ లగ్గమనంగా పెళ్లి చేసుకోగానే పెళ్లి బట్టల మీద ఒడి బంగం బియ్యం తీసుకొని వచ్చి నీ బిడ్డను చూపెడతారు.
ఆ
నీ కడుపు లోపల బిడ్డ మాయమైపోయిందని చెప్పి దీవనార్తి పెట్టిండాట. ఆ రాముడే రాముడు చెండాప చెండుడు ఎల్లుగన్న కొడుకు ఎలపరశ రాముడు గాళ్ళందగోల ముంగడ రేణుక ఎల్లమ్మకు బియ్యం పోసిరి. అమ్మా రేణుక ఎల్లమ్మ నువ్వు బయటికి ఎట్లా రావు, నేను చూసాను అనుకుండు లండగోల మీద మైల అక్షంతలనంగా కళ్యాణం చేసిండాట. ఆ దేవత కళ్యాణమే
దేవత కళ్యాణమా, దేవన దేవతల పెళ్లి వీరింట్ల దేవత కళ్యాణమా,
దేవత కళ్యాణమా.
ఆ దేవత కళ్యాణమే దేవత కళ్యాణమా, లాలందర ఎల్లమ్మ పెళ్లి వీరింట్ల దేవత కళ్యాణమా.
ఓం తదేవ లగ్నం.
తదేవలగ్నం తారాబలం సుదినంత దేవత సూర్యాబలం మారుకొడి మెలా లింగమెలా జగం పార్వత మారుకొండేలా. ఎల్లమ్మ నీకు మంగళవారతులు, దేవి ఎల్లమ్మ నీకు బంగారు నివాళులు.
అమ్మా ఎల్లమ్మ నీకు మంగళారతులు, దేవి ఎల్లమ్మ నీకు బంగారు నివాళులే.
తల్లి అమ్మ ఎల్లమ్మ నీకు మంగళవారతులు, దేవి ఎల్లమ్మ నీకు బంగారు నివాళులే.
సర్వమంగళ మాంగళ్యే శివే సర్వారకే తారకే చరణేత్ర కంబి గౌరీ నారాయణ నమోస్తుతే. కొడుకు ఎలపరశరాముడు లందగోళం దగ్గరకు వచ్చిండు. అమ్మ రేణుక ఎల్లమ్మ ఎల్తవా ఎల్లు, లంద లోపలికి నువ్వు బయటికి ఎట్లెల్లవో నేను చూసాను అన్నాడు పరశురాముడు. వంద కాడికి పోయి నువ్వు మచ్చలేని నల్ల మేకను తీసుకొచ్చి నల్ల మేకని బలిహారం పెడతానన్నాడు పరశురాముడే. రాముడే రాముడు రఘువీరనందనుడు ఎల్లుగన్న కొడుకు ఎల పరశురాముడు భార్గవి రామయ్య ఎట్ల భారతీయ బట్టే ఇక
రావే రావే ఎల్లమ్మ రాజుల కొడుతుడు ఎల్లమ్మ. రావే రావే ఎల్లమ్మ రాజుల కొడుతుడు ఎల్లమ్మ.
అవురవీరా మాత.
పదివేలు పదివేలు మాత నా శివనంది కోట నా తండ్రి శంకరుడు నా తల్లి వరవాతి నా పిల్ల తల్లి గంగ నా పదివేలు తల్లి అరే పుట్టాల పుట్టినా అరే భూలోకమాత నేను రేగుల పుట్టి అరే రేణుకెళ్ళినే నేను బాయిల పుట్టి నది బంగారు ఎల్లి నా భర్త నీ రాజు అరే పదివేలు నాదు నా కొడుకు పరశురామ నా కొడుకు సిటికలయ్యో నా కొడుకు అడకలయ్యో నా బిడ్డ సిరియాల గౌరు అరే పదివేలు బిడ్డ అరే భూమికి మందు నది పచ్చాని గరికే అరే యాదికి మందు ఆదుండకాయే నా తల్లి తెలుసు నా అక్క పెద్దమ్మ నా బా పెద్ద రాజా నా పదివేలు బాబా నేను అవతారం ఇచ్చి నది ఏడుల జగు నది మామయ్య బాబు ఓమ సంగమయ్యో శివ సంగమయ్యా నేను వలనాడు పొద్దు పన్నెండు పన్నెండు చూడు ఇరవై నాలుగేళ్ళు మన వాసమ్మ చూడు ఎల్ల పోసిన నేను నేను కన్న కొడుకు చూడు నేను బాగలకేగలేక ముట్టేడు చూడు మురికిలందల్లా నేను మునిగిదేలినదాని పడసాడినదాని నేను జామవంతిని వాడలల్లా ఆడవిలనైతే వద్ద మాతలింగు నా పదివేలు మాత నది కన్న కోగుల్ల పొట్ట మరి ఉండే మాత నేను ముట్టేడు చూడు మురికిలందల్లా నేను మునిగిదేలినదాని పడసాడినదాని ఆడవిల్లనైతే మరి ఉన్న మాత ఆనందమమ్మ సకల సంతోషమమ్మ.
ఓంకారలింగరావతి వేలునైనా మూడగల్లలో నామది రామలింగ, నలుగుల్లావరి రామలింగ, ఐదుగల్లావరి ఆత్మలింగరాయి, ఏడగల్లలో ఏడు లింగరా, గున్నంలో ఉన్నారా గోపాల లింగరాయి.
నెదర్గలన్నరా పరివాల నింగరా మాలనాదరా జమ్మాలనాదరాయి బాలగున్నమునైనా నీలగున్నమురా నీతి గున్నమురాయి ఇచ్చిన వాడా ఈశ్వరుడా రాజ్యాలు ఏలే రంగజంగమోడా దేశాలు ఏలే దేవజంగమోడా భూములు ఏలే మృగజంగమోడా వంద వందలింగా ముక్కోడి వాడా భగవంతలింగా పన్నెండు రాజ్యాలు కడతా మారేడు రా మల్లె పూదండరాయి జపమాలనైనా ఉపమాలలు రాయి పల్లె జడలోడా అతని వరి మీద దిక్కు జడలోడా తండ్రి శివయ్యానంది వానరా నాగభూషణాయి శివాల కోట అతని శంకరుడా పంచాద్గురులు తెలి భారతమ్మాయి సిరసన ఉండే తిరిగంగ వీని యాదరెడ్డి నీలదేవి అవతారమెత్తినాడు విల్లన్ రాయి మాతల పుట్టిందానాయి పక్క మాతమ్మాయి అనజామవంతాయి వద్య మాత లింగ మాత వాడల్లో జమంతి వాడాయి నాదుండే తండ్రి పుట్టేడు మురికిలందలాయి పడతాడిందాన్ని నడి ఊర్లో ఉన్నాయి నడి బొడ్రాయి తమడ పోతలింగాయి ఊరు కాతిదానాయి తెల ఊర పోసి కట్టలు కాతిదానాయి తెల కట్టమైతే గడిలు కాతిదానాయి తెల గాడి మైసి పదివేలు తండ్రి పాదాన చరణయ్య మాత వాడలు నాయి జామ వంతెన వాడనాది అన్న జామ వంత వద్ద మాతలింగు పుట్టేడు మురికిలందుల పడ సాడిందాని పదివేలు తండ్రి పాదానుసరణం ఆ ఖండ జ్యోతి వస్తుంది ఆపినాడు నిస్తమనాది వారి బొమ్మల బంగారు పట్టు కొడత బొమ్మల కుంకుమ బొట్టు ముద్ద దర్శనాలు నాయి ముత్తంగవలు పక్క దర్శనాలు బందంగవలు చా ఏదో దర్శనాలు నాయి ఏదంగవలు ఎన్నుల నాది ఏదు మండారు పక్కల నాది పందు మండారా పచ్చి తిరిలా వరియా పరిలా వెండి హీరవోలా అసందాపినాడు నిస్తమనాది అవతారం ఎత్తిన అజకారుదని తగందాన్ని కాబట్టి కారి కులంలో ఉంది నా పారేటి గంగ ఒడ్డున మాయ మంత్రకానికి మేకు మింట నెల్లిల పడ్డ పన్నెండేళ్ళ జూదమాడి భావన్ పక్క జరిపి వచ్చిన దాన్ని అంతో ఆ తిరువనాది రా శివసంగమయ్య రాపది వేలు తండ్రి పాదారు తను మయ్యగురుడ ఓంకారలింగ.
పదివేలు పదివేలు మాత అవతారం ఎత్తుకున్న కలి కూడా తిన్న కలియోగమమ్మ మాటేడుకున్న మబురాలు పదివేలు. అరే మూడే గుల్లలు ముద్దరామలింగయ్య, నాలుగు గుల్లలు నా ఆత్మలింగయ్య, ఐదు గుల్లలు నాయటి లింగ తడిబెట్ట తన తంబల్ల భుజనైన పదివేలు. ముప్పై ఆరు దుమ్ములు ముదిగణలు అరవై ఆరు దుమ్ములు ఆచారవంతులు డెబ్బై ఆరు దుమ్ములు దేవగనాథులు నాతోటి చూడు అక్కయ్యల పదివేలు. ఆట పాటలతోటి నేను ముట్టేడు చూడు మురికిలందల్లా నేను మునిగి తేలిన్నదాని పడసాడిన్నదాని జమమంతుని వాడలల్లా నేను వాడి విల్లనైతి సుఖల సంతోషమమ్మా ఇడికి ఆనందమమ్మా ఆనందమమ్మా కలికూడు తిన్న కలియుగం చూడు.